Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు 33వ క్లిప్పు 8, 9 లహరి బిగిను. దాంట్లో మొదటి పేజీలో ఏమున్నదంటే స్మృతి స్మరణం మనం చేయాలి. ఎందుకంటే శ్రీ మాధవనయ్య గారు ఆయన రాసుకున్నాడు మనవి ఏమంటే, పురుషార్థములోకెల్లా శ్రేష్టమైంది పంచమ పురుషార్థమైన ప్రేమయని. ఇంకా ధర్మార్థ కామ పురుషార్థం 4 ఉన్నాయి, కానీ ఐదవది ప్రభువు చెప్పాడు పంచమ పురుషార్థం అంటే ప్రేమ అటది. అది ప్రభుని ఎడల, పరమ ప్రభువైన కృష్ణుని ఎడ జీవులకు ఉండవలసిన ప్రేమయని, అది నిష్కామమైందని, అహేతుకమైందని అయి ఉండాలని, దానిని పొందాలంటే ఆనాటి గోపబాలుర వలె గోపాంగన వలె ప్రభునామస్మరణలో ఆయన ఖేలా సంస్మృతిలో జీవి సదా మత్తిల్లి ఉండాలని బోధించావయ్యా అని రాసుకుంటున్నాడు. అది మాకు ఎలా సాధ్యపడుతుంది, ఎలా అలవడుతుందని సంశయంతో ప్రశ్నిస్తే, శ్రీ చైతన్య చరితామృతాన్ని, శ్రీమద్ భాగవతాన్ని పఠించమని సూచించావు లేఖల్లో. అలాగే ప్రభునితో సోదర సోదరి పుత్ర పుత్రి నాథ వంటి ఒక బాంధవ్యం, తండ్రి తల్లి అనుబంధం ఏర్పరచుకోమన్నాడు. హరనాథ్ అవతారం మెయిన్ ఉద్దేశం ఏంటంటే establish a relationship with him. ప్రేమ రావాలంటే సంబంధ స్థాపన కావాలి. దాస్యగా సఖ్య భావన, వాత్సల్య భావన, శాంత భావన, ఏదో ఒక భావన చేయాలి. ఈ 4 రసాలు మధుర భక్తిలో ఉంటాయి. అందువల్ల ప్రభువు ఎక్కువ వాత్సల్య భక్తిని ప్రోత్సహించాడు. మన మధుర భక్తి నుంచి దిగాడు మన కోసం. అందుకే ప్రతి స్త్రీని అమ్మ అమ్మని సంబోధించాడు. ఇప్పుడు కూడా పేరు పెట్టి కూడా పిలవలేదు. ఆ ప్రభువు నీవే రూపం మార్చుకొని హరనాథ రూపంలో వచ్చిన కృష్ణుడు అయ్యా నీవు అంటే ప్రచ్ఛన్న వేషధారి అని ఇంప్లైడ్. పైకేమో హరనాథుడు పిచ్చివాడుగా గడ్డం, దేవుడు అని ఎవరు అనుకోరు, లోపల మాత్రం కృష్ణుడు. అది ప్రచ్ఛన్న వేషధారి అంటారు దాన్ని. ఈ ప్రాకృత కీల సమయంలో నీతో అలాంటి అనుబంధాన్ని ఏర్పరచుకున్న, అంటే నీ నాటి అంతేవాసుల జ్ఞాపకాలను మేము చదువుకోవడం కోసం, నీతో అనుబంధాన్ని మేము ఏర్పరచుకోవడానికి కోసం నీ అంతర్ధానం తరువాత వారికి ప్రేరణ ఇచ్చి వ్రాయించి వంగభాష వెలింపజేసావయ్యా. ద్వాదశ స్కంధ సంయుతమైన శ్రీమద్ భాగవతం వల్లే ఈ హరనాథ స్మృతి ద్వాదశ లహరులతో అలరారుచున్నది అని రాసుకున్నాడు. ఇంకా ఉన్నాడు, నీ ఈ పాత్ర పరికరాన్ని అంటే ఏమిటి, శ్రీ మాధవనయ్య లూజ్ టూల్ అని ఆయన రాసుకుంటున్నాడు. ఈ ప్రాత పరికరాన్ని చేబూని నీవు తెలుగుని చెప్తూ అనువాదంగా వ్రాయించుకున్న హరనాథ స్మృతిలోని అష్టమ నవం లహరుల సంపుటి ఇదిగోనయ్యా.
ఈ అపరూపాన్ని తయారు చేసిన కాదు, చేసిన ఠాకూర్ అంటే వంటవాడు అంట, రుచి చూడమని, రుచి చూసి నీ తెలుగు బిడ్డలకు వడ్డించమని మీ సన్నిధి నివేదిస్తున్నాను. అదృష్టం అండి. ఎందుకంటే నేను అడిగాను మా మాధవరావు గారు నాన్నగారి అంటే మా గురుతుల్యుని, ఏ భాషలో కూడా 9 లేఖలు లేవట. 9 సెట్టు మన ఒక్క తెలుగులోనే వచ్చింది. మిగతా భాషలు కొన్ని కొన్ని వరకు ఉన్నాయి. అంటే హరనాథుడు అన్నాడు, ఒరే బెంగాల్లో ఒక గులాబీ మొక్క పూచిందిరా, పూల రేకులన్నీ కూడా ఆంధ్రాలో పడ్డాయి, ముళ్ళు మీకు పడ్డాయి అన్నాడు. చూడండి, అందుకే మన వాళ్ళు అక్కడ వంటలు చేసేది, మన వాళ్ళే ప్రేమ చూపించేది అద్భుతం అండి. ఇంకా ఇంకోటి రాసుకున్నారు స్మృతి, అది కూడా వినండి. మన సారథి సచివుడు వియ్యము మన శకుండు మన బాంధవుడు మన విభుడు గురువు దేవరంటే మన నాన్న విడినాడి చెననయ్యా అన్నాడంటే శ్రీకృష్ణు నిర్యాణానంతరం విలపించాడు అర్జునుడు. చక్రంలేమి లార్డ్ కృష్ణ లేడు కదా, తర్వాత ఎంత బాధపడ్డాడంటే తాను నిర్వీర్యుడయ్యని బోరుమని ఇచ్చాడట. అదే ఆ యుగం నాటి మాట. మరి నేడు ఆ ప్రభువే హరనాథ రూపధారి వచ్చి తమ నడుమ క్రీడిస్తుండగా, బాబా మమ్మల్ని ఇక్కడ విడచి మీరు ఎక్కడ ఉండగలరు, వెళ్ళిపోతారా అని ఆయన ప్రశ్నించారట భక్తులు. మీతోనే మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను, అలా అన్నింటికీ జరగదు అని హరనాథ ప్రభు ఇచ్చిన వాగ్దానం తమ జీవితకాలమంతా ప్రత్యక్ష సత్యమని రుజువు చేసుకుని అది హామీని శ్రీ కుసుమనాథుడు నేటికి మనతో ఉన్నారని ఉంటారని ఆర్తితో లాలసతో అవ్యాజమైన రాగంతో పిలిస్తే ఓ అంటూ మనకు స్ఫూర్తిని, సాక్షాత్కారాన్ని, అభయాన్ని ప్రసాదిస్తాడని హామీని ఈయన ఈ హరనాథ స్మృతి ద్వారా అందజేసావయ్యా. మనకి ప్రాతస్మరణీయులు అంటే వీరందరి రుణం మనం తీర్చుకోవాలండి. ఎందుకంటే శ్రీ వైద్యనాథ్ ముఖర్జీ, నేపాల్ చంద్ర ఘోష్, రమాప్రసాద్ ఘోష్, నారాయణ చంద్ర ఘోష్, నరేష్ వసు, రామగోపాల్ భట్టాచార్య మహాశయులు ఏంటంటే ఎంత కృషి చేశారంటే వంగ భాష నుండి ఆంగ్లంకు అనువదించిన శ్రీ గిరిజాశంకర్ గారికి, దాన్ని భద్రపరిచిన శ్రీ ఆకెళ్ళ రామకృష్ణశాస్త్రి గారికి, రాజమండ్రి వాస్తవ్యులు, వీరి భార్య వెంకటరత్నమ్మ మహాభక్తుల, భగవాన్ వండర్ఫుల్. ఆ వ్రాతపతిని ఉపయోగించుటకు ఈ పరికరాన్ని అంటే మాధవ అన్నయ్యనని అనుమతిచ్చిన మాతృమూర్తి శ్రీమతి ఆకలి వెంకటరత్నమ్మ గారికి, ఈ సంపుటి తమ అభిప్రాయం సేకరించిన మధుర మనస్వి శ్రీ బి గోపయ్య గారికి, సోదరుడు ప్రొఫెసర్ హరిప్రసాద్ గారికి, మరందరికీ మనం రుణపడ్డామండి. అందుకే ఋషురణం అంటే ఏంటో తెలుసా? ఋషులను తీర్చాలంటే ఈ గ్రంథాలను చదివి పఠనం చేయాలి, ఆచరణ నష్టం ముందు పఠనం చేయాలి.
ఇక దేవరుణం, పితృరుణం చాలా ఉన్నాయి. ఋషి రుణం అంటే అర్థమైందా? మన గ్రంథాలు చదవకపోతే ఆయన రుణం తీర్చనట్లే అని అభిప్రాయం అండి, అందులో సందేహం లేదు, లేదు, లేదు. ముఖ్యంగా స్మృతి స్మరణం అనగా హరనాథుని గురించి ఆయన సమకాలీన భక్తుల జ్ఞాపకాలు. ప్రభు భౌతిక దేహధారి ఉండగా ఆయన తన భక్తులకెవ్వరికిని తన ఐశ్వర్యం అంటే విభూతి గుర్తించుటకు అవకాశం ఇవ్వలేదట. అందుకే వాళ్ళంతా కూడా మనవాడు మనవాడు హరనాథ్ సఖ్యుడని తోడుగా మెలిగారయ్యా. ఒకవేళ ఎవరైనా గుర్తించిన వారు మరుక్షణంలో ఆ ఆశ్చర్యమును, ఆ విభూతిని మర్చిపోయేవారట. వాళ్ళ తర్వాత ఏడ్చారు, మాకు ఆ కృష్ణుడనే ధ్యాసే లేదయ్యా, అలా ఆయనతో మెలిగాము తిరిగామయ్యా. ఏలనగా విభూతి యొక్క ఛాయ ఏమాత్రం ఉన్న దివ్య ప్రేమ, నిర్మల ప్రేమ జాలువారు అంటే అది పోదు. అంటే దివ్య విభూతి అంటే అంత గొప్పది అని అర్థం. అలా కృష్ణుని గుర్తించిన వాళ్ళు కూడా అప్పట్లో చాలా తక్కువ మంది. ఒక భీష్ముడు కానీ ద్రోణాచార్యుడు కానీ ఏ ఫ్యూ మెంబర్స్ గుర్తించారు. విదురుడు కానీ కృష్ణుడనేటువంటి లేదు, చాలా తక్కువ మంది గుర్తించారు. వెన్న దొంగ అనుకున్నారంతే. తోటి జీవరాశులకు నిర్మల ప్రేమామృతం రుచి చూపించడమే తప్ప పరమ ప్రభువునకు ఇచ్చట మరి ఒక పని లేదు అంటే హరనాథ్కి. అందువలన శ్రీ హరనాథ్ ప్రభు ఈ పృథ్వీపై సంచరించిన సమయంలో పరమ ప్రభువైన శ్రీ హరనాథులో కానీ మాతృశ్రీ కుసుమకుమారి దేవిలో కానీ మానవాతీత గుణములను ప్రజలు గమనించడం లేదు, అటువంటి వాటి గురించి ఆలోచించడం లేదు. కానీ ప్రజల కనుల నుండి ఆ యుగళమూర్తులు భౌతికంగా అదృశ్యమైన తర్వాతనే శ్రీ హరనాథ్ ప్రభు మాతా కుసుమకుమారి దేవి ఇచ్చట శరీరధారలో ఉండగా వారి ఇరువురితో తమకు గల పూర్వ అనుభూతులన్నీ కూడా ఒక్కొక్కటిగాను పుంకాను పుంకాను భక్తుల కనుల ముందు వారి చెవిలో కదిలాడసాగాయి. అందుకన్నాడు, you know what potency in my name after I pass away. అందుకే నేను నా తదంతరమే నా శక్తి గురించి మీకు అర్థమవుతుందని కూడా అన్నాడు. అంటే మన అదృష్టవంతులమే. అలాగే you can cross the భవసాగర్ the dead body of mind. Dead body నీళ్ళలో తేలుతుంది, మనిషి మునిగిపోతాడు. అని తదనంతరం ఏం మునిగినాయి? లేఖలు, స్మృతులు, అమ్మ నామం ఇవన్నీ మిగిలాయి. వాటితో మనం భవసాగరం ఏదమంటున్నాడు. కాబట్టి పరమప్రభు హరనాథుడు మాతా కుసుమకుమారి దేవియు మానవ శరీరాలతో వారి భక్తుల కనుల ముందు లేకునను నిర్మలమైన ప్రేమ ప్రసాదించు ఆ యుగళమూర్తుల ఖేల నిరంతరాయం సాగుతూనే ఉంది. ఇప్పుడు ఎంతమందికి దర్శనమిచ్చాడు ఆయన వెళ్ళిన తర్వాత. శ్రీకృష్ణుని అవతరణయందు వ్రజగోపికలు పొందిన రసానుభూతిని జగ్గాయి మాదాలి వంటి వారికి కూడా శ్రీకృష్ణ చైతన్య ప్రభు, నిత్యానంద ప్రభు ఇరువురును వితరణ చేసిన నిర్మల ప్రేమను జనులు ఇంకానూ అనుభూతి చెందుతూనే ఉన్నారు.
అందువలనే జరిగినట్లుగా చెప్పబడుతున్న ప్రభుహరుని అంతర్ధానం తర్వాత మన ప్రభుని సమకాలీన భక్తులు ఆయన గురించి ఆలోచించసాగారు. అంతేకాదు, మన ప్రభుని గురించి తెలుసుకుని ఆయన పాదపద్మముల ఛాయనే ఆశ్రయం పొందిన దలిసిన ఇతరులకు సామాన్యనానికి ప్రత్యేక ప్రాముఖ్యత సంతరించి పెట్టగల తమ పూర్వానుభవములను గురించి కూడా ఆయన సమకాలీన భక్తులు గుర్తు చేసుకొని సాగారు. ఇంపార్టెంట్ ఏంటంటే స్మృతి యొక్క తన చెంత చేరిన వారిలో అధిక సంఖ్యాకులు వెడలిపోయిన తర్వాత, అంటే ప్రభు వెడలిపోయిన తర్వాత, అంటే రాత్రిపూట బాగా పొద్దుపోయిన తర్వాత తన వద్ద మిగిలిన కొద్ది మంది ఆంతరంగిక భక్తులు మాత్రమే కొన్ని విషయాలు ప్రత్యేకంగా వ్యక్తపరిచారు. అందువల్ల నిజమైన భక్తిని తెలుసుకున్న గురువారెవరైనా సరే, what is true devotion, ఆయన సమకాలీన భక్తులు రచించిన ఈ హరనాథ స్మృతి యొక్క 12 లహరులను చదువుట ద్వారా నిజమైన పరమభక్తిని గ్రహించగలరు. కుసుమహర కుసుమ, అది ప్రగాఢ విశ్వాసము. కుసుమహర కుసుమహర కుసుమహర.